జైలర్ 2లో బాలకృష్ణ గారు చేస్తున్నారంట. ఆల్రెడీ జైలర్ 1 ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఎందుకంటే దాంట్లో మోహన్ లాల్ గారు, శివరాజ్ కుమార్ గారు, అలాగే రజనీకాంత్ గారు వీళ్ళ ముగ్గురిది కలిపి చాలా బాగా హిట్ అయింది ఆ సినిమా. అయితే జైలర్ 2లో మన తెలుగు నుంచి బాలకృష్ణ గారు గెస్ట్ అపిరియన్స్ ఇస్తున్నారంట. అయితే మూవీ చూడాలి, బ్లాస్ట్ అయిపోయింది థియేటర్లు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అసలే బాలకృష్ణ గారు వరుస హిట్లతో ఉన్నారు. అలాంటిది పక్కన రజనీకాంత్ గారు, మోహన్ లాల్ గారు ఈ కాంబినేషన్లో థియేటర్లో చూస్తే మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికీ చూసుకున్నట్టయితే జైలర్ 1 చాలా పెద్ద హిట్ అయింది. ఇటు తెలుగులో చూసినా తమిళ్లో చూసినా ఆ బీజిఎం కానీ, సినిమాకున్న కామెడీ కానీ, స్టోరీ కానీ మొత్తం చాలా ప్లస్ అయింది. ఇప్పుడు జైలర్ 2 కూడా అలాగే పెద్ద హిట్ అయిద్దని, ఎందుకంటే పార్ట్ 1 నుంచి కంటిన్యూగా చూడాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి. పార్ట్ 1 అక్కడితో ఎండ్ అయిపోయింది వాళ్ళ కొడుకు దగ్గరతో, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది కాబట్టి చూడాలి. మన బాలకృష్ణ గారికి ఎలాంటి రోల్ వచ్చిద్దో అది కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? జైలర్ 2లో బాలకృష్ణ గారు చేస్తున్నారు అనుకుంటున్నారా, చేస్తలేదు అనుకుంటున్నారా? కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి.